సార్ నమస్తే.
నమస్తే.
modi పైన ఎందుకు ధిక్కార స్వరాన్ని వినిపించాను అని kcr బాధపడుతున్నాడు, kcr ఆత్మరక్షణలో పడ్డాడు, బాధపడుతున్నాడు. కానీ అయినా కానీ ఆయన అహం అడ్డొస్తుంది modi కి క్షమాపణ చెప్పడానికి కానీ లేదా modi తో మళ్ళీ కలవటానికి కానీ ఆయన అహం అడ్డొస్తుంది అనేటువంటి కొన్ని వ్యాఖ్యలు వినపడుతున్నాయి సార్. నిజంగా modi పైన ఎందుకు ధిక్కార స్వరం వినిపించాను అనేటువంటి ఆత్మరక్షణలో అయితే kcr పడ్డట్టు మీకు ఏమైనా అనిపిస్తుందా?
ఇప్పుడు modi గారి పట్ల kcr గారు ధిక్కార స్వరము గత one and half one and half నుంచి కనపడుతుంది. ఇది ధిక్కార స్వరం కాదు, అది అది ధిక్కార స్వరం కాదు, ఏమీ కాదు. ఎంతో ఆరోపణలు చేసినా వాళ్ళు పట్టించుకుంటలేదు, ఈయన ఈయన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అంటే ఇది ఏమవుతుందంటే పొలిటికల్గా ఇద్దరి మధ్యలో ఫైట్ జరుగుతున్నట్టుగా ఉంది. వాళ్ళకు కూడా కావాల్సింది అదే, వాళ్ళకు కూడా కావాల్సింది అదే.
అంటే ఇదంతా క్రియేషన్ లాగానే కనపడుతుందా?
kcr మమ్మల్ని తిట్టాలి, మేము వాళ్ళని తిట్టాలి. వెస్ట్ బెంగాల్లో ఏం జరిగింది? మమతా బెనర్జీ modi ని direct attack, Modi direct attack Mamata Banerjee. ఏమైంది? అక్కడ పార్టీలు నామరూపం లేకుండా పోయినాయి, మిగతా పార్టీ కమ్యూనిస్టులు నామరూపం లేకుండా పోయినాయి.
సో సో ఇక్కడ కూడా ఈ రెండు పార్టీలే తప్ప వేరే పార్టీలు
పార్టీలు అట్లా చేసుకోవాలని ప్రయత్నం చేసుకుంటున్నారు. సో ప్రయత్నం రాజకీయంగా వాళ్ళ ప్రయత్నాన్ని ఎవరైనా తప్పుపడితే చేసుకొని, కానీ ఫైనల్గా అల్టిమేట్గా మీరు చేస్తున్న వ్యవహారాన్ని మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఒకే తీరుగా ఉంటుందని అనుకోకండి. ఇది తెలంగాణ రాష్ట్రం, అది వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ ఆలోచన విధానం వేరుంటుంది, తెలంగాణ రాష్ట్రం ఆలోచన విధానం వేరే ఉంటుంది. సో ఒక్కొక్కరి ఆలోచన పర్సెప్షను, ప్రజల పర్సెప్షన్ వేరే ఉంటుంది, చాలా విధాన విధానం ఉంటుంది.
ఆలోచన విధానం చాలా వేరు.
ఓకే, అక్కడ వెస్ట్ బెంగాల్లో కమ్యూనిస్టులు ఒక ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద పూర్తి వ్యతిరేకత రావచ్చు, ఎందుకులే ఈ కమ్యూనిస్టులు అని అనుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఇక్కడ అవసరమైతే కొత్త కొత్త పా కొత్త కొత్త పార్టీలు వచ్చినాయి. kcr గారు ఒక పార్టీని ఎస్టాబ్లిష్ వచ్చిందే ఉద్యమం తెలంగాణ కోసం వచ్చింది. సో ఇక్కడ ఎవరైనా ఏదైనా ఆల్టర్నేటివ్ కూడా ఉంటాయి. సో అన్ని పర్సెప్షన్స్ ఒక తీరుగా ఉండవు అనేది నా యొక్క భావన, నా యొక్క అంచనా.
modi అనే modi ఆయన అను అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా నాకు సంబంధం లేదు, కానీ రాహుల్ గాంధీతో మైత్రి కొనసాగించాలి, కాంగ్రెస్ పార్టీతో జత కట్టాలి, ఇండైరెక్ట్గా అదే సంకేతాల్లో అదే ఆలోచనలో ఉన్నాడు kcr అనేటువంటిది కూడా వినిపిస్తుంది. నిజంగా రాహుల్తో జత కట్టేటువంటి ఆ పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయంటారా?
సో రాహుల్ గాంధీ గారితో kcr గారు జత కడతారా అని అంటే ఇప్పటికిప్పుడైతే సాధ్యం కాదు రాజకీయాల్లో. ఎందుకు కాదు అంటే ఇక్కడ ఒక బలమైన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది, trs పార్టీ ఉంది. సో కాబట్టి ఇప్పటికిప్పుడు వాళ్ళ మధ్యలో ఈ విధంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు trs పార్టీ బలహీనంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది, కాంగ్రెస్ పార్టీ వెంబడపోయింది. trs పార్టీ బలహీనంగా ఉన్నప్పుడు టీడీపీతో పోయింది, టీడీపీతో కూడా పోయింది. సో కాబట్టి ఇది ఏమి జరిగినా అసెంబ్లీ ఎన్నికల్లో ఉండవు నాకు తెలిసి. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో trs పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి bjp తో కూడా పొత్తు ఉండదు టీఆర్ఎస్కు ఇప్పుడు ఏదున్నా. సో ఆఫ్టర్ ఎలక్షన్స్లో ఎవరికి ఎవరైనా కలవచ్చు, రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. కాబట్టి ఇప్పుడు kcr గారు ఏదో రాహుల్ గాంధీ పట్ల సానుకూలంగా ఉన్నాడు అంటే వాళ్ళు సానుకూలంగా ఉండాలి కదా, ముందు రాహుల్ గాంధీ సానుకూలంగా ఉండాలి కదా. సో రాహుల్ గాంధీ గారు కూడా ఒక క్లారిటీతో ఉన్నట్టుగా కనపడుతుంది. ఆయన భారత్ జోడో యాత్రతో మనకు కొనసాగుతుంది, అర్థమవుతుంది.
చాలా బాగానే కొనసాగుతుంది,
ఆయన ఎక్కడ కూడా పెద్దగా రాజకీయాలు మాట్లాడట్లేదు, మొత్తం కూడా దేశం కోసం అనే ఒక యాత్రను తీసుకున్నారు. అందులో చాలామంది పాల్గొంటున్నారు. అంటే రాజకీయాలకు అతీతంగా కూడా సంఘాలు, ఇంటలెక్చువల్స్, మొత్తం వివిధ అడ్వకేట్స్, అన్ని అన్ని అసోసియేట్స్ అన్నీ కూడా పాల్గొంటున్నారు.
అన్ని రకాలైన వర్గాలను.
ఈవెన్ ప్రొఫెసర్స్ కూడా చాలా మన మన స్టేట్లో చాలామంది ప్రొఫెసర్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు.
అవును అవును పార్టిసిపేట్
సో మహారాష్ట్రలో కూడా ఇతర పార్టీల వాళ్ళు కూడా వచ్చి పాల్గొంటున్నారు. అంటే ఆయన ఒక స్లోగన్ తీసుకున్నాడు కాబట్టి ఇదేదో దేశవ్యాప్తంగా ప్రయాణిస్తున్న సందర్భంలో కొంత పాజిటివ్ అయితే కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ఇదేదో పెద్ద డ్రాస్టిక్గా వచ్చి పెద్ద ఎత్తున ఓ మూడు వందల నాలుగు వందల సీట్లు వస్తాయని నేను చెప్పట్లేదు. కానీ రాహుల్ గాంధీకు రాజకీయంగా పూర్తి స్థాయిలో ఒక పేరు తెచ్చిపెట్టే అవకాశం ఉంది, ఆ పార్టీకి కొంత ప్రయోజనం జరిగే అవకాశం ఉంది. సో ఆ ప్రయోజనం ఎవరైనా కూడా
వాళ్ళ వాళ్ళ పార్టీలో కూడా కొంత ఒక ఉత్తేజం కూడా నూతన
ఉత్తేజం వస్తుంది. ఇప్పుడు ఆజాద్ లాంటి వాళ్ళు కూడా దాన్ని సమర్థించాల్సి వచ్చింది. బయటికి వెళ్ళిన ఆజాద్ లాంటి వాళ్ళు కూడా, కొత్త కొత్త నాయకులంతా కూడా ఇప్పుడు సీనియర్లు అందరూ కూడా దాన్ని ఏమనలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇప్పుడు kcr గారు కూడా రేపు ఏ పార్టీ ఎవరైనా ఏమైనా అక్కడ రావచ్చు, ఆ ఉద్దేశంతో ఆయన మాట్లాడుతుండొచ్చు బహుశా. కానీ పార్టీ ఏదో ఒక పార్టీ పూర్తి బలహీన పడ్డప్పుడు ఆ పార్టీతో బలమైన పార్టీతో కలవాలనుకుంటాయి. సో ఇక్కడ ఎవరు బలహీనం కాదు, ఎవరు బలహీనంగా లేరు లేరు కాబట్టి పొత్తులు ఇప్పుడు ఉండకపోవచ్చు. ఏదైనా ఆఫ్టర్ ఎలక్షన్స్ ఇప్పుడు kcr గారికి నలభై సీట్లు వచ్చినాయి అనుకోండి, ఇంకో పార్టీకో ఇరవై సీట్లు వచ్చినాయి అనుకోండి, bjp bjp టీఆర్ఎస్ఏ కలవచ్చు. రేపు కేంద్రంలో అధికారంలో కూడా ఇమీడియట్లీ బీజేపీతో పోతారు తప్ప ఆయన కాంగ్రెస్తో వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు నలభై నలభై సీట్లు కాంగ్రెస్కే వచ్చినాయి అనుకోండి, ఇరవై సీట్లు తక్కువ పడ్డాయి, ఇక మిగతా ముప్పై సీట్లన్నీ bjp trs చేతిలో ఉన్నట్టే కదా, వాళ్ళిద్దరే కలవచ్చు. bjp అధికారంలో రాణిస్తుందా? కాంగ్రెస్ పార్టీని రానియదు కదా, ఎట్టి పరిస్థితుల్లో రానియదు. ఏదైనా అన్ని పార్టీలను కలిపి కాంగ్రెస్ను రాకుండా చేయగలదు. ఎందుకంటే వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా, సో రానియదు. సో కాంగ్రెస్ పార్టీకే స్కోప్ తక్కువ పార్టీలతో, ఇతర పార్టీలతో కలవడానికి. సో trs bjp కలవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది, కలవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. After elections, before election T R S B J P కూడా కలవదు, bjp trs కలవదు, ఆఫ్టర్ రిజల్టే trs కాంగ్రెస్ కలవదు.
ఆఫ్టర్ రిజల్ట్.
ఆఫ్టర్ రిజల్ట్ మాత్రం trs bjp కలవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
కానీ ఇంకేముంది, ఒక నెలలోనే ఎలక్షన్స్, kcr మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. గత ఎలక్ ఎలక్షన్స్లో ఎలా అయితే ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళారు, ఇప్పుడు కూడా ముందస్తు ఎలక్షన్స్కి వెళ్తున్నారు. ఒక నెల రెండు నెలలు ఖచ్చితంగా ముందస్తుకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి వస్తున్నాయి. వెళ్ళే అవకాశం కనిపిస్తుంది అంటారు.
ముందస్తు ఎన్నికలకు kcr గారు వెళ్ళరు. నేను ఇది మొట్టమొదటి నుంచి చెప్తున్నా, స్టార్టింగ్ ఇది గత రెండు సంవత్సరాల నుంచి వస్తుంది ఈ చర్చ, రెండు సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నా. ముందస్తు ఎన్నికలకు వెళ్ళరు. ముందస్తు ఎన్నికలకు వెళ్తే trs పార్టీ ఓటమి ఖాయం.
ముందస్తుకెళ్తే. అది kcr గారు తెలుసు. ఏం అవసరం ఉన్నది ముందస్తుకు? రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు ముందస్తుకు పోయారు, ఏదో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు రావాలనుకున్నారు. అదొక నువ్వు ఒక ఆలోచన విధానాన్ని ప్రజలకు చెప్పగలిగినావు చెప్పగలిగినావు లేదు నేను ముందస్తుకు వెళ్తా అని చెప్పగలిగినావు, ఏదో ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేశారు. ఊరికే ముందస్తుకు పోతే ఏం పని లేదా ముఖ్యమంత్రికి అంటారు trs గారు. ఏమైందా మనం ఐదేళ్ళకోసారి ప్రభుత్వాన్ని ఇస్తే గడికోసారి నాలుగేళ్ళకోసారి ఎన్నికలకు పోతే ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వం అనుకోరా ప్రజలు, అనుకోరా, ఆలోచన చేస్తారు. ఆ ముందస్తు పోవడానికి కూడా కారణం కూడా bjp ఇచ్చిన ఆలోచన ప్రకారమే kcr గారు పోయినసారి ముందస్తు ఎన్నికలకు పోయారు. లోక్సభ ఎన్నికలు అస అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు రావాలని చెప్పి bjp కోరుకుంది. ఆ కోరిక మేరకే ముందస్తు ఎన్నికలకు పోయినని నేను చెప్పదలుచుకున్నా, నాకున్న అంచనా అది నేను చెప్పదలుచుకున్నా.
సో ముందస్తు ఎలక్షన్స్ వచ్చే అవకాశం అయితే K C R.
వచ్చే అవకాశమే లేదు, పోరు. పోతే మాత్రం ఓటమి ఖాయం, ఆయన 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 పడవ మునుగడం ఖాయం.
Thank you thank you Venugopal Reddy గారు, చాలా విషయాలు చెప్పారు. Thank you so much.